ఈరోజు ఈ వీడియోలో 119 రోజుల పాటు అంటే ఏంటంటే అక్టోబర్ 9 నుంచి ఫిబ్రవరి 4 వరకు కూడా మిథున రాశి వారికి 12లో, తులారాశి వారికి 8లో, ధనుసు రాశి వారికి 6లో గురువక్రం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే పాప స్థానాల్లో గురువక్రం అనేది జరుగుతుంది. ఈ పాప స్థానంలో గురువక్రం జరగడం వలన ఈ మూడు రాశుల వారికి కూడా ఈ 119 రోజులు కూడా పరిస్థితులు అంటే వాళ్ళ దైనందిక జీవితంలో ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది 100కు 100% ఉంటుంది. ఎందుకంటే మనకి మొత్తం 9 గ్రహాలు ఉంటే 8 గ్రహాలు ఒక ఎత్తు, గురుబలం ఒక ఎత్తు. మనకి జాతకంలో ఎలాంటి టఫ్ కాంబినేషన్ ఉన్నా, అంటే మనకి యాక్సిడెంట్లు అవుతాయన్నా, లేకపోతే డైవర్స్ అవుతాయన్నా, లేకపోతే పిల్లలు పుట్టనున్నా, ఇంకెలాంటి వర్స్ట్ కండిషన్లు ఉన్నా ఆ స్థానాన్ని కనుక గురువు చూస్తే చాలా వరకు వాటిని తగ్గించేస్తాడు. కొన్నిసార్లు ఆ నెగిటివ్ని అంతా తీసేసి పాజిటివ్ చేసేస్తాడు. అంత బలం ఉన్న గ్రహం గురువు అన్నమాట. అయితే ఈ గురువు వక్రీకరించినప్పుడు బలం అనేది చాలా వరకు తగ్గిద్ది. అది ఎవరికి బాగా బలంగా ఉండి వక్రీకరిస్తే బలం అనేది తగ్గిద్ది. కానీ ఇక్కడ మీకు ఏమవుతుంది, గురువు 6, 8, 12లో నెగిటివ్గా ఉన్నాడు, బలం లేకుండా ఉన్నాడు. ఇలా బలం లేకుండా ఉన్న గురువు వక్రీకరిస్తున్నాడు, అంటే బలంగా మారుతున్నాడు. ఇలా బలంగా మారడం వలన మిథున, తుల, ధనుసు రాశుల వారికి గురుబలం అనేది ఈ 119 రోజులు కూడా చాలా చక్కగా ఉండిపోతుందని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఏ రాసులు మిగతా 12 రాసుల్లో 9 రాసులకి ఎలా ఉన్నా, ఎలా బాగున్నా బాగోనప్పటికీ కూడా మీ 3 రాసులకు వారికి మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏంటంటే పట్టిందల్లా బంగారం, కట్టిందల్లా సింగారం అని నేను పెద్ద పెద్ద మాటలు చెప్పను, కానీ ఏ విషయాల్లో బాగుంటుందంటే ముందు కొంతవరకు చిరాకు అనేది తగ్గిద్ది అనమాట. ఒక మనిషికి ఎంత డిజైర్స్ ఉన్నప్పటికీ కూడా సినిమాకి వెళ్ళాలనిపిస్తుంది, లేకపోతే ఎటన్నా తిరగాలనిపిస్తుంది, కొంతమంది వారానికి ఒకసారి నా రెస్టారెంట్లో ఫుడ్ తినాలనిపిస్తుంది, మనసులో ఉంటుంది కోరిక, లేకపోతే ఫ్రెండ్స్తో కలిసి ఏదైనా పార్టీ చేయించుకోవాలనిపిస్తుంది. కానీ ఏంటంటే వాళ్ళు 3 నెలలు 4 నెలలు కూడా అలాంటివి చేయలేకపోతారు. ఎందుకంటే గురువు బాగోనప్పుడు ఏంటంటే ఇప్పుడు నాకు అవసరమా, నా పరిస్థితికి ఇవన్నీ అవసరమా అనుకుంటారనమాట. అయితే ఏంటంటే ఇలా గురువు వక్రీకరించినప్పుడు మీకు కోట్లు రాకపోయినా చిరాకు పెట్టే పరిస్థితులు అనేవి చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. ఆ చిరాకు పెట్టే పరిస్థితులు అనేవి తగ్గడం వలన అంటే ఏంటంటే అది పోయిందో ఇది పోయిందనో, ఇది లేదో అది లేదనో ఇంట్లో వాళ్ళు చెప్పరు. కొంతవరకు వాళ్ళు సైలెంట్గా ఉంటారు. లేకపోతే ఎవరికైనా ఒంట్లో బాగోలేదు, ఇంట్లో ఎప్పుడు కూడా ఎవరొకరికి ఒంట్లో బాగోదు, అలాంటి పరిస్థితులు కూడా కొంత తగ్గుతాయి. వాళ్ళందరూ కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటారు. దీనివల్ల వర్క్ ప్రెషర్ అనేది కూడా తగ్గుతుంది. మీరు ఆఫీస్లో ఎక్కడైనా వర్క్ నైట్ 10 అయిపోతుంది, ఎక్కడ టైం ఉంటుంది, ఆదివారం వస్తే ఆ రోజు ముస్కిట్ పడుకుంటానికి సరిపోతుంది, లేకపోతే ఆదివారం అంతా కూడా ఇంట్లో పనులు సరిపోతుంది. మొత్తం 24/7 365 డేస్ కూడా ఏ రోజు కూడా పెద్ద హ్యాపీగా ఉండని ఉద్యోగాలు, పోలీస్ సెక్టర్ కావచ్చు, లేకపోతే పొలిటికల్ వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంచెం ఈ రాశిలో జన్మించిన వారికి వక్రం టైంలో కొంత ఫ్రీడమ్ అనేది వస్తుంది. అంటే ఏంటంటే కొంతవరకు మీ మీద ప్రెజర్ తగ్గిద్ది, అంతే తప్ప అసలు లోకంలో అంతా కూడా చక్కగా ఉండిపోద్ది, ఎవరికి ఏమీ జరగదని కాదు. ఏదన్నా జరగనివ్వండి, జరిగే పరిస్థితులు ఎలా ఉన్నా ఉండనివ్వండి, మీకు మాత్రం ఆ ఎఫెక్ట్ అనేది చాలా వరకు తగ్గిద్ది. దానివల్ల పక్కకి అంటే ఏంటి, ఎప్పటి నుంచో మూవీకి వెళ్ళాలనుకుంటున్నారు వెళ్తారు, ఫ్యామిలీని తీసుకుని వెళ్ళాలనుకుంటారు వెళ్తారు, లేకపోతే ఏదైనా టూర్ వెళ్ళాలనుకున్నారు వెళ్తారు. కొన్ని కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. అవి కూడా ఈ వక్రంలో ఖచ్చితంగా ఈ మిథున, తుల, ధనుసు రాశుల వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగానికి 4 రోజులు సెలవు పెట్టాలరా, ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. ఈ టైంలో ఖచ్చితంగా ఆ బాస్ కూడా, ఎప్పుడు సెలవు ఉన్న బాస్ కూడా ఏదంటారు కదా, అడిగితే 6 నిమిషం టైం ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మీకు గంట టైం ఇస్తారనమాట. మనం చెప్పే మాటలు ఎప్పుడు కూడా మనల్ని ఇసుక్కుంటూ ఉంటారు. వీళ్ళతో మాట్లాడాలంటే కూడా చాలా కష్టం అనుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా మనల్ని చూసి నవ్వడం, వాళ్ళు ఎవరైనా కావచ్చు, డీటెయిల్డ్గా చెప్పలేను నేను, ఎవరైనా కావచ్చు, కొంతవరకు సాఫ్ట్గా పాజిటివ్గా మాట్లాడడం అనేది మీకు కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. భార్య అవ్వచ్చు, భార్య అయితే భర్త అవ్వచ్చు, ఆ తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఎవరైనా మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే మీ పార్ట్నర్సు, ఇంకా వేరే వేరే ఎక్స్ట్రా ఎవరైనా సరే కొంత పాజిటివ్గా మాట్లాడడం అనేది ఈ వక్రం టైంలో ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. డబ్బులేమి రావా ఈ వక్రంలో అంటే ఖచ్చితంగా మీ రాశుల వారికి కొంతవరకు డబ్బులు అంటే ఏంటంటే ఉద్యోగంతో పాటు ఎక్స్ట్రా ఏవైనా చేస్తే ఇది అది అని కాదు, కొంతవరకు దానివల్ల లాభం కలుగుతుంది. అది న్యాయపరమైందా, ఇలా గురువు అనగానే న్యాయంగా చేయాలి, ధర్మంగా చేయాలి, లేకపోతే అని అంటారు కదా. కానీ ఇక్కడ వక్రంలో రివర్స్ అనమాట. వక్రం అంటేనే గురువు కొంతవరకు పాపగ్రహంలా మారి ఈ పాపగ్రహం ఇచ్చే ఫలితాలు ఇచ్చినట్టు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ టైంలో మరీ ఒకడికి ఇబ్బంది లేకుండా, ఒకరిని బాధ పెట్టకుండా మనం చేసే పనులు, షేర్ మార్కెట్లు కావచ్చు, ఇంకా మిగతా పనులు ఏవైనా కావచ్చు, అలాంటి పనులన్నీ కూడా తప్పకుండా బాగానే అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అన్ని రాశులకు ఒకటైనా మా రాశికి ప్రత్యేకించి ఏముండదా అంటే 12వ స్థానం మిథున రాశి వారికి. 12వ స్థానం వల్ల ఏంటంటే, 12వ స్థానం ఏంటంటే సీక్రెట్ డిజైర్స్ కంప్లీట్గా ఇంతవరకు ఏవైతే మిమ్మల్ని నిద్ర పట్టకుండా చేస్తున్నాయో, ఏవైతే జరిగితే బాగుండు అని తపన పడిపోతున్నారో మిథున రాశి వారికి సంబంధించి ఆ పనులు కొంతవరకు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అష్టమ స్థానం తులారాశి వారు. తులారాశి వారు అంటేనే కొంతవరకు ఎంటర్టైన్మెంటు, ఎంజాయ్మెంట్కి సంబంధించిన వాళ్ళు. ఈ అష్టమ స్థానంలో గురువు ఉండడం వలన కొంతకాలంగా ఏదైనా సరే రివర్స్ అయిపోతుందన్నమాట. దేంట్లో వెళ్ళిపెట్టినా సరే కాలిపోతుందన్నమాట. అలాంటి పరిస్థితులు కొంతవరకు తగ్గి సడన్గా రివర్స్ అయిపోవడం, సడన్గా ఇబ్బందులు రావడం, సడన్గా ఏదో జరిగిపోవడం, ఇలాంటివి తులారాశి వారికి తగ్గుతాయి అన్నమాట. అది personal life, money matters, professional life, ఇట్లన్నింటిలో కూడా తులారాశి వారికి కొంతవరకు కూడా గతంలో లాగా ప్రతి కూడా మన మీదకే వస్తుంది, తిరిగి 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 మన మీదకే వస్తుంది అన్న పరిస్థితులు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ధనుసు రాశి వారికి ఆరో స్థానంలో ఉన్న ధనుసు రాశి వారికి తప్పకుండా గురువక్రం వలన లోన్లు పెడితే ఆ లోన్లు శాంక్షన్ అవ్వడం, ఆ లోన్లు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టడం, వాటి వల్ల లాభాలు రావడం, అది ఇల్లే కడతారో లేకపోతే బిజినెసే పెడతారో, ఇక ఏదైతే ఉందో అది ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను ఈ లోన్ కోసం, ఎప్పటి నుంచో ఈ బిజినెస్ కన్స్ట్రక్ట్ చేసి దీన్ని లైవ్లోకి తీసుకొద్దాం అనుకుంటున్నాను, లేకపోతే బిజినెస్ ఆగిపోయింది దాన్ని మళ్ళీ ఏ లోను పెట్టి డబ్బులు ఎక్కడో చోట తెచ్చి మళ్ళీ దాన్ని రీస్టార్ట్ చేయాలనుకుంటున్నాను, వీటిలో కూడా అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ రీస్టార్ట్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానం అనగానే ఏంటంటే ఆరోగ్యం. ఈ ఆరోగ్యానికి సంబంధించి కూడా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కావచ్చు, పిల్లల ఆరోగ్యం కావచ్చు, ఫ్రెండ్స్, మీరు ఎవరి ఆరోగ్యం బాగోకపోతే ఎఫెక్ట్ అవుతున్నారో వాళ్ళ ఆరోగ్యం బాగుండి మీకు వాళ్ళ సపోర్ట్ అనేది ఉంటుంది, కొంతవరకు హ్యాపీగా ఉంటారు. అప్పులు దొరుకుతాయంటే అది అప్పులు చేయమని కాదు, కానీ కొంతవరకు డబ్బు అనేది అందుతుంది చేబదుల రూపంలోనూ, లేకపోతే మీకు ఎక్కడి నుంచి అయినా రావాలి, ఫిక్స్డ్ డిపాజిట్స్ కావచ్చు, లేకపోతే ఎవరికైనా ఇచ్చిన అప్పులు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఈ ఫలితాలు అనేవి మూడు రాసుల వారికి ఒకలానే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ మూడు రాసుల వారికి పాపస్థానంలో గురువే కాబట్టి ఎక్కువ శాతం ఈ మూడు రాసుల వారికి కూడా ఈ మనీ సంబంధిత విషయాలు, పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో కొంతవరకు గతంలో రిపీట్ జరిగిన తప్పులు రిపీట్ అవ్వకుండా కొంతవరకు చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మీరు ఏ రెమెడీలు చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, రాహులో కేతు, శుక్రుల్లో శని, ఈ దశ అంతర్దశలు జరిగితే మాత్రం కొంతవరకు ఆ దశ అంతర్దశలకు సంబంధించిన రెమెడీలు చేసుకోండి. ఇవి కాకుండా మిగతా ఏ దశలు జరిగినా మీరు ఏ రెమెడీలు చేసుకోక్కర్లేదు, చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.